సత్రమ్మనే గ్రామం. ఆ గ్రామంలో నరసయ్య అనే ఒక పేద గొల్లవాడుండేవాడు. వాడి చిన్నతనంలోనే తండ్రి చనిపోయాడు. వాడికి తల్లి మాత్రమే ఉంది. ఆమె ఇంటి పనులన్నీ చేస్తూ వాడికి చేదోడు వాదోడుగా ఉంటుంది. నరసయ్య ప్రతిరోజూ ఆవుల్ని అడవికి తోలుకుపోయి వాటిని మేపుకుని తిరిగి ఇంటికి వచ్చేవాడు. పాలు పితికి వాటిని తీసుకెళ్లి సంతలో అమ్మేవాడు. అలా రోజులు గడిచిపోయేటివి.
అలా కొంతకాలం జరిగినాక ఒక చిత్రం జరిగింది. ఒకనాడు వాడు రావిచెట్టు కింద కూర్చొని సేద తీర్చుకుంటూ ఉండగా, అబ్బాయీ, నా మొదట్లో నువ్వు రోజూ పాలు పోసినావంటే నీకు గొప్ప మేలు జరుగుతుంది అని రావిచెట్టు చెప్పినట్లు వినపడింది. కాస్త భయపడి కంగారుపడి అటూ ఇటూ చూస్తాడు. మరలా అదే విధంగా వినపడుతుంది. చెట్టుకు నీళ్లు అందటంలేదు అనుకొని పాలు కావాలేమో అనుకుంటాడు. ఆనాటినుంచి వాడు తన మందలో పశువులు పాలు పితికి రావిచెట్టు మొదట్లో పోస్తూ ఉంటాడు. అలా వాడు చెట్టు మొదట్లో పాలు పోయగా పోయగా కొన్నాళ్లకు పటమని నేల బద్దలై ఒక పెద్ద నాగుపాము పడగెత్తుకుని చెట్టు చీల్చుకుని వాడు ముందుకొచ్చి నిలబడుతుంది. అది చూసి గొల్లవాడు హడలిపోతాడు.
నాయనా, నీకు వచ్చిన భయమేమీ లేదు, హడలిపోబాకు. కొందరు దుర్మార్గులు నన్ను నిష్కారణంగా ఈ చెట్టుకింద గోతి తీసి పాతిపెట్టారు. అందుచేత చావుకు సిద్ధమయ్యాను. ఇంతలో నీ ధర్మమా అని పాలు పోయడంచేత నేను తేరుకున్నాను. మళ్ళీ జీవం చేరుకున్నది నాలో. ఎన్ని జన్మలు ఎత్తితే మాత్రం నీవంటి ప్రాణదాత రుణం తీర్చుకోగలనా? అయినా ఏదో ఉడతభక్తిగా ఒక చిన్న వరమిస్తాను.
ఆ విధంగా చెప్పి నాగపాము వానిని దగ్గరకు రమ్మన్నది. చరవకు రాగానే తలపై నిప్పుతో ఊదింది.
అబ్బాయీ, నా మహిమ వల్ల నీ తల వెంట్రుకలు బంగారం వెంట్రుక మారిపోతాయి. ఇందువల్ల నీకు చక్కటి భార్య దొరుకుతుంది. పైగా నువ్వు ఏ మాట అంటే ఆ మాట ప్రకారం జరుగుతుంది. నువ్వు అదృష్టమంతుడివి.
ఇంక నువ్వు వెళ్ళు మని దీవించింది. తర్వాత ఇలా హెచ్చరించింది.
ఈ వరం పొందిన సంగతి బ్రహ్మరుద్రుడికి కాదు కదా, ప్రియమైన భార్యకు సైతం తెలియనేయకూడదు. అలా జరిగితే ఆ క్షణం మంత్రం మహిమ అంతరించిపోతుంది సుమా. జాగ్రత్త.
ఆ విధంగా అంటూ గొల్లపిల్లవాడిని నాగుపాము హెచ్చరించింది. గొల్లవాడు సంతోషించి
ఒకనాడు గొల్లవాడు నదిలో స్నానం చేసి తల తుడుచుకుంటూ ఉంటాడు. తలతల మెరిసిపోతూ నిలువుల పొడవుగల ఒక బంగారపు తల వెంట్రుక ఊడి కిందపడింది. అతను ఆ తల వెంట్రుకను ఒక ఆకులు జాగ్రత్తగా పట్టల్లా కట్టి నీటిపైన వదిలిపెట్టాడు. దిగువరేవులో స్నానమాడుతున్న ఒక రాజకుమారికి గొల్లవాడు వదిలిపెట్టిన ఆకుపొట్లం దొరిచింది. ఆత్రం కొద్దీ ఆమె పొట్లం విప్పి చూసేసరికి అందులో మూరల బంగారపు తల వెంట్రుకల మెరుస్తూ కనిపించింది. ఆమె ఆ క్షణమే తండ్రి వద్దకు వెళ్ళి, నాన్నగారు, నేను ఇలాంటి బంగారు తల వెంట్రుకలు గల మనిషినే పెళ్లి చేసుకుంటాను, లేని పక్షంలో పెళ్లి చేసుకోను అని తన నిర్ణయాన్ని తండ్రికి తెలిపింది. ఈ విడ్డూరం వినిన రాజు రాణి ఆశ్చర్యపోయారు. బంగారపు తల వెంట్రుకలు గల చిన్నవాని కోసం వెతకడానికి వెంటనే భటులను పంపించాడు రాజు.
సేనాధిపతి మరియు భటులు చుట్టుపక్కనున్న గ్రామాలు మొత్తం వెతికారు. కాని ఎక్కడా ఆ బంగారు వెంట్రుకగల గొల్లవాడు కనిపియ్యలేదు. వాళ్లు నిరాశ చెంది తిరిగి రాజు దగ్గరికి వచ్చారు. అటువంటి చిన్నవాడు దొరకలేదని చెప్పారు. ఆ మాటలు విన్న రాజు ఒక్కసారిగా ఆలోచనలో పడ్డాడు. పక్కనున్న బంగారపు పంజరంలో ఉన్న రామచిలక సేనాధిపతి మాటలు విని రాజుతో ఇలా అంటుంది.
ఓ మహారాజా, బంగారపు తల వెంట్రుకలు చిన్నవాడిని మేము పట్టవలసిందే గాని మానవులకు సాధ్యమవుతుందా? నన్ను పంజరంలో నుంచి వదిలిపెట్టండి. నిమిషంలో ఆ చిన్నవానిని పట్టి తెస్తాను. నా మాట నమ్మండి, నన్ను విడిచిపెట్టండి.
ఓ రామచిలక, నిన్ను నమ్ముతున్నాను. నీమీద నమ్మకంతో ఈ పంజరం విప్పి నిన్ను వడిలిపెడుతున్నాను. నువ్వు ఇదే అవకాశమని పారిపోకూడదు. ఆ బంగారపు వెంట్రుకగల చిన్నవాణ్ణి వెతికి అతను ఎక్కడున్నాడో తిరిగి వచ్చి మాకు చెపితే నీకు శాశ్వతంగా పంజరం నుంచి విముక్తి కలిగిస్తాను. నువ్వు స్వేచ్ఛగా తిరగొచ్చు, మీకిష్టమైన చోట ఉండొచ్చు. ఒకవేళ నువ్వు నన్ను మోసం చేస్తే భటులను పంపించి నువ్వు పాతాళంలో దాక్కున్నా నిన్ను వెతికి పట్టి పంజరంగా బంధిస్తా. గుర్తుపెట్టుకుని వెళ్ళు.
రాజు మాటలు విని రామచిలుక సంతోషంగా ఆకాశంలోనుంచి ఎగురుకుంటూ నదులు పర్వతాలు దాటుకుని అడవి మధ్యలో రావి చెట్టు కింద కూర్చున్న గొల్లవాడి దగ్గరికి వాలుతుంది. అతన్ని చూసి మరలా ఆకాశంలో ఎగురుకుంటూ రాజు దగ్గరకు వెళ్ళి అతను అడవి మధ్యలో ఉన్న సంగతి చెబుతుంది. వెంటనే రాజుభటులు బయలుదేరి ఆ గొల్లవాడి దగ్గరికి వెళ్తారు. జరిగిన సంఘటన అంతా ఆ గొల్లవాడికి చెప్పి భటులు ఆ గొల్లవాడిని తీసుకువచ్చి రాజు ముందు నిలబెడతారు.
రాజు తన కూతుర్ని ఆ గొల్లవాడికిచ్చి పెళ్లి చేస్తాడు. మిత్రులారా, ఈ కథలో నీతి ఏమిటంటే, మిత్రులారా, ఇతరులు కష్టాల్లో ఉన్నప్పుడు మనకు తగినంత సహాయం చెయ్యాలి.